స్టార్ట్ అయింది.
భగవద్గీత ద్వితీయ అధ్యాయము అరవైవ శ్లోకము. యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాథీని హరంతి ప్రసభం మనః. యతతః హి ఆపి ప్రయత్నించుచున్నవాడైనను కౌంతేయ కుంతీపుత్ర కుంతీపుత్ర పురుషస్య మానవునికి విపశ్చితః యుక్తాయుక్త జ్ఞానపూర్ణుడైన ఇంద్రియాణి ఇంద్రియములు ప్రమాదీని కలత కలిగించునట్టి హరంతి హరించును ప్రసభం బలవంతముగా మనః మనస్సును. ఓ అర్జున, ఇంద్రియములు బలవంతములును మరియు దృఢములును అయ్యున్నవి. వానిని నిగ్రహించుటకు గాఢముగా యత్నించు యుక్తాయుక్త జ్ఞానము గల పండితుని యొక్క మనస్సును కూడా అవి బలవంతముగా హరించి వేయుచున్నవి. భాష్యం: ఇంద్రియములను జయించుటకు యత్నించు మునులు, తత్వజ్ఞులు, జ్ఞానులు ఈ లోకమునందు ఎందరో కలరు. కానీ వారట్లు ఎంత తీవ్రముగా యత్నించినను వారి యందు మిక్కిలి గొప్పవారు కూడా ఒకప్పుడు కలత పొందిన మనస్సు కారణముగా భౌతికమైన ఇంద్రియానుభవమునకు వశులు వశులగుదురు. మహాయోగి మహాతాపసి అయిన విశ్వామిత్రుడు కూడా కఠిన తపస్సు చేతను యోగాభ్యాసము చేతను ఇంద్రియములను నియంత్రించుటకు యత్నించినను మేనక చేత ఆకర్షింపబడి భోగానుభవమునకు వశుడయ్యెను. ప్రపంచ చరిత్రయందు ఇట్టి ఉదాహరణలు అనేకములు గలవు. కనుక సంపూర్ణముగా కృష్ణ చైతన్యమునందు నెలకొనినచో ఇంద్రియములను మరియు మనస్సును నియంత్రించుట మిక్కిలి కష్టము. మనస్సును శ్రీకృష్ణునికి శ్రీకృష్ణునికి అర్పింపకుండా అట్టి భౌతిక కార్యకలాపములను విరమించుట ఎవ్వరికి సాధ్యము కాదు.
గొప్ప ముని భక్తుడైన శ్రీ యమునాచార్యులు ఒక చక్కని ఉదాహరణను ఈ క్రింది శ్లోకమున ఈ విధముగా అందించిరి. యదవధి మమ చేతః కృష్ణపదారవిందే నవరసవరస ధామన్యుద్యతం రంతుమాసీత్ తదవధి బత నారీ సంగమే స్మర్యమాణే భవతి ముఖ వికారః సుష్టు నిష్ఠీవనం చ. శ్రీకృష్ణ భగవానుని పాద పద్మ సేవయందు నా మనస్సు సదా నెలకొని ఉండుట చేతను మరియు అనుక్షణము నేనొక నవ్య దివ్య రసమును ఆస్వాదించుట చేతను స్త్రీతో సంభోగ వాంఛ స్ఫురించినంతనే నేను విముఖుడనై ఆ భావముపై ఉమ్మివేయుదును. కృష్ణ చైతన్యము దివ్యమైనదగుటచే దానిని పొందినవాడు భౌతిక భోగానుభవము పట్ల రుచిని సహజముగానే కోల్పోవును. అట్టి కృష్ణ చైతన్య కృష్ణ చైతన్యవంతుడు పుష్టికరమైన ఆహారముతో ఆకలిని పోగొట్టుకొనుట వంటిది. అంబరీష మహారాజు తన మనస్సును సదా కృష్ణ చైతన్యమునందు సంలగ్నము చేసి ఉండుటచే అతడు గొప్ప ముని అయిన దుర్వాసుని కూడా జయింపగలిగెను. సవై మనః కృష్ణ పదారవిందయోర్వచాంసి వైకుంఠ గుణానువర్ణనే. బాగా తొమ్మిది నాలుగు పద్దెనిమిది.
అంటే.